పరిగి మండలం నస్కల్ గ్రామంలోని రైతు వేదికలో పప్పుధాన్యాల్లో ఆత్మనిర్భరత అంశంపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి పరిగి ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం కీలకమైన స్థానం కలిగి ఉంది. ముఖ్యంగా పప్పుధాన్యాల ఉత్పత్తిలో రైతులు ఆత్మనిర్భరులుగా మారాల్సిన అవసరం ఉందని, ప్రభుత్వం అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుంటూ ఉత్పత్తి పెంపుతో పాటు మార్కెటింగ్ వ్యవస్థలో పారదర్శకం తీసుకురావాలని సూచించారు. అలాగే పప్పుధాన్యాల పంటలకు మార్కెట్ విలువ పెరగాలంటే సమయానికి విత్తనాలు, సరైన నిల్వ సదుపాయాలు, రైతు సమూహాల మధ్య సమన్వయం అత్యంత అవసరమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రైతులకు పంటలపై అవగాహన పెంచుకుని వ్యవసాయ శాఖ అధికారుల సూచనలతో పంటలకు సరైన ఎరువులు మరియు మందులు వాడటం ద్వారా ఉత్పత్తిని పెంచి ఎక్కువ లాభాలు పొందవచ్చని ఎమ్మెల్యే సూచించారు. అలాగే వ్యవసాయ శాఖ అధికారులు కూడా గ్రామాల్లోకి వెళ్లి రైతులకు పండించే పంటలపై అవగాహన కార్యక్రమాలు నిరంతరంగా నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మ committee chairman Srinivasa Reddy, vice chairman Ayub, Poduru మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సురేంద్ర ముదిరాజ్, కాంగ్రెస్ నాయకులు దండు అశోక్, శ్రీధర్, చంద్రయ్య, బాదం శ్రీనివాస్ గుప్తా, వ్యవసాయ శాఖ అధికారులు, రైతు సమూహాల ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన శాస్త్రవేత్తలు, మన ఏదైతే ఈరోజు ప్రోగ్రాం అంటే పప్పు దినుసులు పైన ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రోగ్రాంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యమై చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంకు మన పురుషోత్తమర రాజేశ్వర రెడ్డి గారు మరియు మధుశేఖర్ గారు, వీరు చాలా సుదూర ప్రాంతం నుంచి మన ప్రాంతం లోపల రైతులకు అవగాహన కల్పించే వాళ్ళ యొక్క రీసెర్చ్ పేపర్ లాగా వాళ్ళు ఎంతైతే వర్క్ చేస్తున్నారో దానంతా కూడా మనకు తెలియజేసారు. దాన్ని మన రైతు వేదికల దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్సా ఏమంటారు కూడా ఉన్నారు కదా ఇక్కడ, అందరు రాసుకుంటున్నారు. సార్ చెప్తున్నారు సైంటిస్ట్ గారు, వాళ్ళు రాసుకుంటున్నారు. అయితే మనం కూడా ఏం చేయాలంటే పుస్తకాలు పెట్టుకొని మనం కూడా రాసుకోవాలి. అయితే మనం వ్యవసాయం చేస్తున్నాము, మేమంతా మర్చిపోతున్నాం. నేను పరశురాం, మా అయ్య వ్యవసాయం చేస్తున్నాడు కదా, ఆయన దిమాగ్ బాగా పనిచేస్తుంది, వాళ్ళు ఏం చెప్తున్నారని అర్థమే కదా. అస్సలు పని ఏంటంటే ఫోన్ నెంబర్ కావాలి మనకు. ఫోన్ నెంబర్ రాకపోతే ఏమవుతుంది, రాత్గా బాత్గా అంతే కదా, ఏం అంతే కదా, రాత్రి పొద్దు మర్చిపోతాం, ఇక ఈ ప్రోగ్రాం మర్చిపోతాం మనం. కాబట్టి కనీసం ఒక ఫోన్ నెంబర్ ఉంటే మళ్ళా సార్కు ఫోన్ చేసి, సార్ ఆ రోజు ఇట్లా చెప్తూ కదా, నా చేను ఇట్లా ఉంది, నేను ఫోటో తీసిన వాట్సాప్ పెడుతున్నా సార్ జర చెప్పంటే సార్ ఇమీడియట్లీ చెప్పేస్తారు. వాళ్ళు మాత్రం రాసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి ఏం చేయాలంటే, నేను కూడా పెట్టుకుంటున్నా, ఏమైనా ఇట్లా ఇంపార్టెంట్ ఉంటే కదా రెండు పుస్తకాలు పెట్టుకుంటున్నా, దీంట్లో రాసుకుంటున్నాను అనమాట. అర్థమే కదా? మీరు కూడా పెట్టుకొని ఏం చెప్తున్నాను ఏం కదా అనేది రాసుకోవాలి. రాసుకుంటే ఇంపార్టెంట్, కనీసం ఫోన్ నెంబర్ అయినా రాసుకోవాలి. రాసుకుంటే మనం మళ్ళొకసారి అడగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకొక అధికారి కూడా ఉన్నారు ఇక్కడ. సార్ పేరు ఏం పేరు?
కాబట్టి పెద్ద మనిషి కూడా చెప్తా నేను, అవి తొందరలోనే వస్తాయి. రాగానే మీకు అందరు కూడా ఇండ్లు, ఇందిరమ్మ ఇల్లు కట్టియడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం గురించి ముఖ్యంగా ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లుంటుందంటే సిస్టము, మన దగ్గర ఉదాహరణకు రాకంచర్ల ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, ఫ్యాక్టరీలు ఉన్నాయి చూసినారంతా మీరు ఫ్యాక్టరీలు చూసారు కదా, అవి చిన్నవి. అటువంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయి. ఇక్కడ నుంచి ట్యాక్స్ పోతుంది, మన దగ్గర నుంచి ట్యాక్స్ కట్టి జిఎస్టీ రూపంలో పోతుంది, ఎక్కడ ఢిల్లీ పోతుంది. పోయినాక మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ వాపస్ ఇవ్వాలి మన పైసలు అవి, అర్థం కదా? మన పైసలు అక్కడికి పోయి, ఎందుకంటే అన్ని రాష్ట్రాల యొక్క సమూహం కేంద్రం అన్నమాట. కేంద్రానికి పోయి కేంద్రం నుంచి మళ్ళీ మనకు వస్తాయి అన్నమాట మన రాష్ట్రానికి. అట్లా పథకాలంటే మనమే ఒకరు పరిశ్రమలు పెడతారు, ఒకరు వ్యవసాయం చేస్తారు, అందరు ఒకలా ఉండరు కదా. ఈడే మన పక్కనే ఉన్నది ఒకటి సూరణ ఏంది అది, అది సోలార్ ఫ్యాక్టరీ ఉంది కదా, ఏం పేరు అది? సర్దార్ కదా, ఎవరిది అది? ఎవరిదమ్మా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ట్యాక్స్ల రూపంలో వస్తుంది. కొంతమంది మన గంగాధర్ లాంటి టీచర్లు వాళ్ళ దగ్గర కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఏంటంటే మనము ఈ శాస్త్రవేత్తలు చెప్పేది కొన్ని మనం విత్తనాలు కూడా మన కుసుమలు ఇచ్చే ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడే రాజరత్నం గారు చెప్తున్నారు, మన దగ్గర రైతులకు కుసుమలు ఇస్తామని, శనగలు ఇస్తామని ఆఫీసర్స్ వచ్చి అడుగుతున్నారు, డేట్ కావాలి సార్ అంటే ఎల్లుండి డేట్ ఇచ్చినాం. సో కాబట్టి కొన్ని సబ్సిడీలు ఇస్తారు, కొన్ని మనం గతంలో కూడా ట్రాక్టర్స్ కూడా ఇచ్చినాం కొంతమందికి, మీకు తెలుసు. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్కీమ్ ఉంటుంది. అదేవిధంగా పంటల పైన కూడా అవగాహన కల్పించినటువంటి బాధ్యత ఈ యొక్క మన వ్యవసాయ శాఖ అధికారులకు ఉంటుంది. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఆర్ఎంపీ డాక్టర్ లాగా ఉంటారు మనకు. ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు కదా, ఆయన ఏం చేస్తాడు, జ్వరం తగ్గాలంటే ఒకటే సూదికి తగ్గాలని చెప్తారు. వాడు ఒకటే సూది గుస్తే ఏమైందంటే మెల్లమెల్ల మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే డోస్ అనేది మెల్లమెల్లగా ఇవ్వాలి, హై డోస్ ఇచ్చేస్తారు వాళ్ళు, తెలుసు కదా. కాబట్టి అది చాలా డేంజర్. దుకాణంలో ఏం చెప్తారు తీసుకోవద్దు, వీళ్ళ దగ్గరకు పోవాలి. వీళ్ళు డాక్టర్ అమ్మ లాగా అంతా మనకు వ్యవసాయ శాఖ డాక్టర్ వీళ్ళు, అర్థం కదా. వాళ్ళ మీద వీళ్ళు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్, అర్థం కదా. వీళ్ళేమో నిమ్స్ హాస్పిటల్ ఇట్లా ఉంటాయి కదా పెద్ద పెద్దవి, ఆ టైప్ అనమాట. అవేమో మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్, మన పరిగి గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లనో వీళ్ళు అట్లా. సో వీళ్ళ దగ్గరికి పోతే వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు చెప్పినన్ని రాసుకుంటున్నారు, నేను గమనిస్తున్నా. అవో పెద్ద పుస్తకం తెచ్చారు చూడు, ఇక అయ్యో ఆ పుస్తకం చూపెట్టమని ఇక చూసాం, ఇంత పెద్ద పుస్తకం తెచ్చి చూస్తున్నా, మీరు కనబడుతుందా? మీరు అంత కాకుండా చిన్న నాలుగు చిన్న పెట్టుకోండి, ఇట్లా పెట్టుకుంటే రాసుకునే వస్తుంది. ఇంపార్టెంట్, కనీసం ఆ మందు పేరన్నా, అది ఎరువు పేరన్నా, లేకపోతే ఎన్ని లీటర్లు వాడాలి, ఏం కథ అనేది కూడా.